సింహరాశి. ఈ సింహరాశి వారికి ఉగాది క్రోధినామ సంవత్సరం 2024 సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ములపూడి సత్యనారాయణమూర్తిని నేను సంవత్సర రాశి ఫలితాలు చెబుతున్నాను. ముందుగా మనకి సింహరాశి వారికి ఆదాయం 2, వ్యయం 14గా ఉంది. ఆ తర్వాత రాజ్యపూజ్యము 2 2 సమానంగా ఉన్నాయన్నమాట. కాబట్టి మనకి రాజ్యపూజ్యం అవమానాలు సమానంగా, ఆనర్ అండ్ డిజానర్, రెస్పెక్టు తర్వాత ఈ యొక్క డిస్రెస్పెక్ట్ రెండు రెండు సమానంగా ఉన్నాయి. ఆదాయం చూస్తే తక్కువగా ఉంది, వ్యయం చూస్తే ఖర్చు 14 ఎక్కువగా కనబడుతుంది. కాబట్టి దాన్ని చూసి మనం అయ్య బాబు ఇదేది నాకేమి కలిసి రాదేమో అని సింహరాశి వాళ్ళు భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఈ సింహరాశి వారికి ఏమవుతుందంటే మనకి శని రాహువుల బలం లేదు. సప్తమ స్థితిగతుడైనటువంటి శని, అష్టమ రవి, అష్టమ రాహువు వీళ్ళకి అధికమైనటువంటి ఫలితాలను ఇవ్వట్ల. మరి ఈ యొక్క గురుబలం అధికంగా ఉంది ఇప్పుడు మనకి. కాబట్టి మనకి ఈ శని రాహువుల వల్ల కలిగేటటువంటి బాధలు ఏవైతే ఉన్నాయో, అడ్డంకులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ యొక్క గురుగ్రహం ప్రక్కకు తప్పించేస్తుంది అనమాట. కాబట్టి ఈ విధంగా మనకి చక్కటి శుభ ఫలితాలను ఈ గురుగ్రహం సింహరాశి వాళ్ళకి అందిస్తుంది. ఇక ఎకనామిక్ ఫ్రంట్లోకి వచ్చేసరికి వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల దగ్గరికి వద్దాం. ఎవరికైనా కావాల్సింది డబ్బులే కదా, ఈ సంవత్సరం అంతా ఎలా ఉంటుందండి మాకు అని కంగారు పడతాం. వీళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట ఈ సంవత్సరం. ఆర్థికంగా ఎంతో వృద్ధిలోకి చెందుతారు. రాజ్యస్థితిగతుడైనటువంటి చక్కగా మనకి ఈ గురుగ్రహం వృత్తిలో సుస్థిరతనిస్తుంది, అంటే స్టెబిలిటీని ఇస్తుంది, నో ఇన్సెక్యూర్డ్ ఫీలింగ్. కాబట్టి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ప్రైవేట్ ఉద్యోగస్తుల్లో పాపం వీళ్ళు ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఏమండి మాకు శాలరీ బాగా పెరిగింది అని సంతోషించి తర్వాత ఇప్పుడు మాకు ఇన్సెక్యూర్డ్గా ఉంది, అభద్రతా భావం ఎక్కువైంది, నాకు మళ్ళీ కొత్త ఉద్యోగం వస్తుందా అని అడుగుతూ ఉంటారు. సహజం ఇవన్నీ. అటువంటి వాళ్ళకి సింహరాశిలో ఉన్నటువంటి వాళ్ళకి ఏమీ భయపడాల్సినటువంటి అవసరం లేదు, అంతా పర్ఫెక్ట్గా ఉందన్నమాట. కాబట్టి మీ ఆఫీసర్లు మిమ్మల్ని అర్థం చేసుకుంటారు. పని ఒత్తిడి పెరిగినా సరే దాన్ని ధీటుగా మీరు సమాధానం చెప్పుకుంటారు, పనులు అన్నీ కరెక్ట్గా చేసి పెడతారు మీరు. తర్వాత సబార్డినేట్స్ ప్రేమను పొందుతారు, సో కొలీగ్స్ యొక్క కోఆపరేషన్ మీకు అందుతుంది. కాబట్టి అన్ని విధాలుగా బాగుంటుంది. కుటుంబ పరిస్థితుల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క సింహరాశి వారికి మనకి అత్యంత అనుకూలంగా ఉంది.
భార్యాభర్తల మధ్య జీవిత భాగస్వామ్యం, ఆ తర్వాత వ్యాపార భాగస్వాములతో స్వల్ప విరోధాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. శని ఏ స్థానంలో ఉంటే ఆ కళత్రపుత్ర శత్రుత్వ కారణాయ నమః అని మనం శనిని అంటాం కాబట్టి కళత్ర స్థానంలోకి వచ్చాడు కాబట్టి మనకి ఈ యొక్క శని బాధలు అధికంగా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి అక్కడ వాద ప్రతివాదనలు పెట్టుకోకుండా మీరు మామూలుగా ఉంటే సరిపోతుందన్నమాట. ఇక ధనస్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీకు ఏమవుతుందో తెలుసా? ఆల్ ఆఫ్ ఎ సడన్ లాటరీ తగిలిందండి, ఆల్ ఆఫ్ ఎ సడన్ మా చనిపోయినటువంటి వాళ్ళు డబ్బు కలిసి వచ్చిందండి అని అంటారు. Gollapudi publications, Rajahmundry Gollapudi Veeraswamy and sons, ఆయన మిత్రుడు, మేము స్టూడెంట్ ఏజ్ అప్పటి నుంచి కూడా మీకు కాకినాడలో మీకు ఏదో ఒకటి దూర బంధువుల నుంచి మీకు ధనం, ఆకస్మిక ధనలాభం వస్తుందని చెప్పాను. చెప్తే ఇది ఎప్పుడో something like 30 years back story చెప్తున్నాను, 25 years మేము స్టూడెంట్స్ ఏజ్లో ఉన్నప్పుడు. సో అప్పుడు ఏం జరిగింది, ఆకస్మికంగా వాళ్ళ నాయనమ్మ వాళ్ళ చనిపోవడం, వాళ్ళ దూరపు బంధువుల ఎవరో చనిపోవడం, దూరపు వరుస నాయనమ్మ, ఈయనకి కాకినాడలో ఉన్నటువంటి మెయిన్ రోడ్డు మీద కోట్ల విలువ చేసే బిల్డింగ్ వచ్చేసింది. ఇది ఎలా చెప్పగలిగాం? ధనస్థానంలో ఉన్నటువంటి కేతుగ్రహం వల్ల. కాబట్టి ఆ విధంగా ఆకస్మికమైనటువంటి దూరపు బంధువుల యొక్క మరణం వల్ల అవనియండి, వేరేగా మన మన వేరే కారణాల వల్ల అవనియండి, మీకు ఈ సింహరాశి వాళ్ళకి ఆకస్మిక ధనలాభం రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే కోర్టు సమస్యలతో మనం తీసుకున్నటువంటి స్థలాలు లీజుకిచ్చి మళ్ళీ తిరగబడినటువంటి ఓనర్లు క్యాన్సిల్ చేసుకోమని, ఇలా అనేక రకమైనటువంటి గొడవలతో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా శుభవార్త. మీరు అద్దెలన్నీ సరే కోర్టుకు కడుతున్నా అవన్నీ కూడా ఇప్పుడు ఈ ముగింపు అనేటటువంటిది ఈ సంవత్సరంలో క్రోధినామ సంవత్సరంలో రావడం జరుగుతుంది. అలాగే మనకి కాకపోతే ఈ అష్టమరాహు ప్రభావం వల్ల ఏమవుతుందంటే టెన్షన్స్ ప్రతి పనిలో. సింహరాశి వాళ్ళు అంటే పాపం వీళ్ళు చక్కటి హెల్పింగ్ నేచర్ ఉన్నటువంటి వాళ్ళందరికీ సహాయం చేస్తారు వీళ్ళు. కాబట్టి సహాయం చేసి వీళ్ళతో వచ్చిన బ్యాడ్ ఏమంటారు అంటే 100 రూపాయలు అప్పిచ్చారనుకోండి, 100 రూపాయలు అప్పిచ్చా, 100 రూపాయలు అప్పిచ్చా అని 10 మందికి చెప్తారు. ఆ తీసుకున్న వాడికి మెంటల్ వస్తుందన్నమాట, వీళ్ళు చెప్పేటటువంటి ఇది అంత ప్రచారం చేస్తున్నారని వాడు రివర్స్ అవుతాడు, బాధపడుతుంది, రివర్స్ అవుతాడు కదా. మరి వీళ్ళు చేసిన సహాయం ఏమైంది, రివర్స్ అయింది. ఆ విధంగా వీళ్ళు సింహరాశి వాళ్ళు ఈ సంవత్సరం చేసుకోకుండా జాగ్రత్తలు పడాల్సినటువంటి అవసరం ఉంది. ఇకపోతే మనకి ఈ సింహరాశి వాళ్ళకి కన్యలు ఉన్నారు, వీళ్ళకి వివాహాలు అవ్వడం లేదు. ఫస్ట్ మ్యారేజ్ అవనండి, సెకండ్ మ్యారేజ్ అవనండి, ఈ వివాహాలు అసలు అవుతాయండి బాబు మాకు సంవత్సరం అవ్వట్లేదంటే ఖచ్చితంగా ఈ సింహరాశి వాళ్ళకి అవుతాయి. అయితే మనకి వీళ్ళ దురదృష్టమా అన్నట్టు శుక్రమూఢమి గురుమూఢమి వల్ల మనకి ఈ ఏప్రిల్ ఎండింగ్ నుంచి ఈ జూలై ఎండింగ్ వరకు మనకి సంబంధాలే ముహూర్తాలే లేవు ఈ సంవత్సరం. కాబట్టి ఈ యొక్క సింహరాశి అబ్బాయిలు ఉన్నారు, వివాహాలు కానటువంటి వాళ్ళు, వాళ్ళకి వివాహాలు అవుతాయి. కానీ వీళ్ళు అధిక డౌరీలు, అధిక అందంగా ఉన్నటువంటి వాళ్ళు కావాలా, బాగా ఉద్యోగం చేస్తున్నటువంటి వాళ్ళు ఉండాలా, బాగా ఆస్తులు బాగా ఉండాలా అనేటువంటి వాడికి పెళ్ళిళ్ళు కావు నాయన. అటువంటి డిమాండ్స్ ఏమి లేకుండా చక్కగా మీరు వచ్చిన సంబంధం చేసుకోండి. అలాగే ఈ విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు లాస్ట్ ఇయర్ కంటే కూడా మంచిగా చదువుతారు. వీళ్ళు బాగా మంచిగా పాస్ అవ్వడానికి అవకాశాలు మీకు ఉన్నాయి. ఇక విదేశీ సంబంధమైనటువంటి చదువులు ఉంటాయి విద్యార్థులకి. ఏమంటే మేము గేట్ రాసామండి, IELTS రాసామండి, ఇలాంటి డిఫరెంట్ ఈ ఫారెన్ వెళ్ళాలని టెస్టులు రాసామండి అనేటటువంటి వాళ్ళన్నిటి అందరూ కూడా అన్ని టెస్టుల్లో పాస్ అయిపోతారు మీరు. కాబట్టి మీరు విదేశాలకు వెళ్ళడానికి చక్కటి అవకాశాలు ఉన్నాయి. మీరు కోరుకున్న చోట్ల విశ్వవిద్యాలయాల్లో సీట్లు రావడానికి మీకు అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా అన్ని రకాలుగా మీరు వృద్ధిలోకి వెళతారు. ఇక సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు, తర్వాత ప్రైవేట్గా ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళంతా కూడా విదేశాలకు వెళ్ళాలి అనేటటువంటి ఒక కోరిక ఉంటుంది. అటువంటి వాళ్ళ కోరికలు కూడా ఈ సంవత్సరం మీకు తీరడం జరుగుతుంది. ఫారిన్ టూర్స్, ఎక్స్కర్షన్స్కి, విలాసయాత్రలకి, విహారయాత్రలకి వెళ్ళడం ఇవన్నీ కూడా మీకు ఆనందాన్ని ఇస్తాయి, జరిగి తీరతాయి. ఇక సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానం కలగడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక చార్టెడ్ అకౌంటెంట్స్, డాక్టర్సు, లాయర్లు ఇటువంటి వాళ్ళంతా కూడా ఈ సొంతంగా బిజినెస్లు ప్రొఫెషనల్గా చేసుకునేటటువంటి వాళ్ళ వ్యాపారాలు బాగుంటాయి. ఇక ఎలక్ట్రానిక్స్ సంబంధమైనటువంటి వ్యాపారాలు బాగుండవు. సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ కంపెనీస్ నడుపుతున్నటువంటి వాళ్ళకి రాబడి అనేటటువంటిది, కొత్త ప్రాజెక్ట్స్ అనేటటువంటివి రావు. కాబట్టి జాగ్రత్తగా వీళ్ళు చూసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే వీళ్ళు ఈ ఇనుము సంబంధించినటువంటి వ్యాపారాలు, ఐరన్ స్క్రాప్ ఇలాంటి బిజినెస్లు ఏవైతే ఉన్నాయో అటువంటి వాళ్ళు ఈ బిజినెస్లు అనేటటువంటి కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి. ఇక ఈ సింహరాశి మహిళలకి కాస్త మనశ్శాంతి అనేటటువంటిది మీకు చక్కగా కలుగుతుంది. ఇంట్లో వాళ్ళంతా కూడా మిమ్మల్ని గుర్తించడం జరుగుతుంది. ఈ విధంగా హ్యాపీగా ఈ సంవత్సరం అంతా కూడా ఉంటుంది. శుభమస్తు.